హాయ్ అండి, నమస్తే. నేను సరస్వతి తోట. ఈరోజు మీ అందరికీ ఒక బ్యూటిఫుల్ శారీ అయితే చూపిస్తాను. శారీ కలర్ వచ్చేసి బ్రింజాల్ కలర్ అండి. శారీ బాడీ మొత్తం కూడా సిల్వర్ వీవింగ్ అయితే ఉంటుంది. అలాగే కుచ్చిల పాటు బార్డర్ వచ్చేసి చక్కగా ట్వెల్వ్ ఇంచ్ బార్డర్ వచ్చేసింది. ట్వెల్వ్ ఇంచ్ బార్డర్లోనే మనకి కింద పార్ట్ వచ్చేసి కడ్డీ బార్డర్ రన్ అవుతుంది. కడ్డీ బార్డర్లో మనకి టూ లైన్స్ అయితే లోటస్ డిజైన్ రన్ అవుతుంది. అలాగే పైన పార్ట్ వచ్చేసి మ్యాంగో బూటీస్ అయితే ఫ్లవర్ షేప్లో నైస్గా అయితే డిజైన్ వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంటుంది శారీ. అలాగే శారీలోని బ్లౌజ్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ వచ్చిందండి. దీనిపైన వర్క్ వేస్తే అంత లుక్ రాదని చెప్పేసి కస్టమర్కి చెప్తే ఆ పట్టు అయితే తీసుకొచ్చారండి. ఆ పట్టు మీద అయితే నేను బ్యూటిఫుల్ వర్క్ అయితే వేశాను. ఆ వర్క్ ఎలా ఉంటుందో కూడా చూపిస్తాను. బ్లౌజ్ అయితే బ్రోకెట్ బ్లౌజ్ వచ్చింది. శారీలోని పై పార్టు బార్డర్ వచ్చేసి మనకి one and half inch border అయితే వచ్చింది. బార్డర్ అయితే చాలా సింపుల్గా ఇచ్చారు, కట్టుకుంటే చాలా క్లాసీగా ఉంటుంది. అలాగే శారీ బాడీ మొత్తం కూడా రుద్రాక్ష బుటీ లాగా ఇచ్చారండి. రౌండ్ సర్కిల్లో ఇచ్చారు. అలాగే లీఫ్ డిజైన్లో కూడా ఉందన్నమాట. శారీ ఎలా ఉందో చూసారు కదండి. ఇప్పుడు పళ్ళు ఎలా వచ్చిందో చూసేద్దాము. ఈ బ్యూటిఫుల్ శారీకి అయితే కుచ్చులు రాలేదండి. బయట రెడీమేడ్గా దొరికే కుచ్చులు తీసుకొచ్చారు. వాటిని అయితే నేను హెమ్మింగ్ చేసేసాను. చాలా నీట్గా అయితే వచ్చింది చూడండి. హెమ్మింగ్ అయితే చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. వర్క్ బ్లౌజ్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. చాలా చిట్టి చిట్టి కుచ్చులు అనమాట. నీట్ ఫినిషింగ్లో అయితే నేను హెమ్మింగ్ చేసేసాను. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. వాళ్ళకు కూడా మన వర్క్ ఫినిషింగ్ కానీ, బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఫినిషింగ్ కానీ, వర్క్ కానీ చాలా నచ్చిందంటండి. బ్లౌజ్ వేసుకున్న తర్వాత ప్రతి ఒక్కరు కూడా చాలా బాగుందని చెప్పారంట. నాకు ఎవరైతే ఈ కస్టమర్ని పంపించారో నా దగ్గరికి, వాళ్ళకైతే బ్లౌజ్ చాలా బాగుంది, వర్క్ బాగుంది అని అంటున్నారు అందరూ అన్నారంట. వర్క్ చేసిన బ్లౌజు స్టిచ్చింగ్కి పంపించాను. స్టిచ్చింగ్ నుంచి వచ్చిన తర్వాత మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను, చూసేసేయండి. బ్లౌజ్ అయితే చాలా బాగుంది. చక్కగా హ్యాండ్స్ చూడండి, డబల్ పీకాక్స్ వచ్చేసి చాలా సింపుల్గా. హ్యాండ్స్ చూసారు కదండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా చూసేయండి. చక్కగా మిడిల్లో మనకి డబల్ పీకాక్ అయితే వచ్చింది. వర్క్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మనకి రీజనబుల్ కాస్ట్లో అయితే వస్తుందండి ఈ వర్క్. ఈ వర్క్ కాస్ట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అనమాట. చూసిన ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే, సిస్టర్ కొంచెం కాస్ట్ చెప్పొచ్చు కదా, అక్క కాస్ట్ చెప్పొచ్చు కదా అని అయితే కామెంట్స్ చేస్తున్నారు. అందుకని చెప్పేసి నేను కాస్ట్ కూడా చెప్తున్నాను. ఇంకా ముందు ముందు కాస్ట్ చెప్పొచ్చు, చెప్పకపోవచ్చు. ప్రస్తుతానికైతే ఇప్పుడు కాస్ట్ అయితే నేను చెప్తున్నాను. చుట్టుపక్కల ఎక్కడ కంపేర్ చేసుకున్నా కూడా మన దగ్గర రీజనబుల్ ప్రైస్లే ఉంటాయి అన్నమాట. ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఇంత హెవీగా ఉన్న వర్క్ అయితే ఎవరు వేయరండి. నేనైతే ఖచ్చితంగా డ్యామ్ షూర్గా చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ఛానల్ని ముందుకు నడిపించడానికి సపోర్ట్ చేయండి. వీడియోస్ చూసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరొక మంచి వీడియోతో కలుస్తాను. బాయ్ అండి. ఫ్రంట్ కూడా చూసేయండి.